తలా బతికి.
ఓకేనా?
రండి తోటవారి రండి.
ఏం కావాలి?
ఓకే. రండి.
వన సమారాధన కార్యక్రమాన్ని కార్డుని ఈ రోజున రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో పెద్దలు గౌరవనీయులు గోపు సత్యనారాయణ గారు, మాదివాడ రాము గారు, కాపు నాయకులు అందరూ కూడా ఈ రోజున పార్టీలకు అతీతంగా అందరం కూడా ఈ పార్టీ ఆ పార్టీ లేదు, అన్ని పార్టీలు కలిపి ఎక్కడున్నా సరే కాపులంతా ఒక తాటి మీద వచ్చి ఈ కార్తీక సమారాధన కార్యక్రమాన్ని పిల్లలతో పెద్దలతో చక్కగా వచ్చి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, మళ్ళీ అలాగే పెద్దలు బాలశౌరి గారు, మళ్ళా కొల్లు రవీంద్ర గారు, పెద్దలందరూ వచ్చి మరి సూచనలు సలహాలు ఇస్తారు ఆ రోజున. మరి ఆ కార్యక్రమానికి అందరూ కూడా ఎంతో పనులు ఉంటాయి, కానీ అందరూ మా కలవటం, మనం కష్ట సుఖాలు పంచుకుంటాం, ఆ పిల్లలతో అందరితో కలిసి భోజనాలు చేయటం, ఇది ఒక సాంప్రదాయంగా ఎప్పటి నుంచో చాలామంది చేస్తున్నారు. ఈ రోజున ఒక భారీగా ఒక 20,000 మందితో ఏర్పాటు జరుగుతుంది. ఇక ఈ కాపు యువసేన అని ఒక కొంతమంది అందరూ కలిసి ఇది ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు.
కాపు, తూర్పు కాపు, బలిజ, ఒంటరి, మున్నూరు కాపుతో కలిపి ఈ నెల 24వ తారీఖు మచిలీపట్నం చిలకలూరు రైల్వే స్టేషన్ దగ్గర కొండపల్లి స్వామయ్య గారి ఎస్టేట్లో గొప్ప కాపు వనభోజన ఏర్పాటు చేయటం అయింది. ఇది మచిలీపట్నం యువసేన, కాపు యువసేన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మచిలీపట్నం పరిసర ప్రాంత కాపు సోదరి సోదరులందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, అట్లాగే ఇది పార్టీలకు అతీతంగా జరుగుతుంది. అన్ని పార్టీల వారు ఆహ్వానితులే. అట్లాగే అందరికీ కరపత్రాలు పంపించడం కోసం మన యువసేన 20,000 కరపత్రాలు ప్రచురించి ఈ రోజున పెద్దల చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. మధ్యాహ్నం ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో కూడా ఈ కరపత్రం ఇంటింటికి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా 24 తారీఖు 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అట్లాగే ఇందాక మనోళ్ళు చెప్పారు, మన ఇబ్బందులు కానీ ఏమైనా ఉంటే కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది. ఎవరిని విమర్శించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ కార్యక్రమం జరిపించాలని యువసేన తలపెట్టింది కాబట్టి వాళ్ళందరికీ మనం సహకరించాలని మరొకసారి కోరుకుంటూ, మన కాపు సోదరి సోదరుమణులు, అట్లాగే తూర్పు కాపు సోదరి సోదరుమణులు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కాపు యువసేన తరఫున కోరడం జరుగుతుంది.
మంగినపూడి రోడ్లో ఉన్న కొండపల్లి ఎస్టేట్స్లో కాపు యువసేన ఆధ్వర్యంలో కార్తీక మాస కాపు వనసమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కాపు, తూర్పు కాపు, మున్నూరు కాపు, ఒంటరి, బలిజ, తెలగ సామాజిక వర్గాలందరూ కూడా దీనిలో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్న కాపు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి సకుటుంబంగా రావాలని చెప్పి కోరుచున్నాం. దానితో పాటు ఔత్సాహికులైన అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి తమ వంతు కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ, ఈ నెల 24వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి కూడా కార్యక్రమాలు ఇక్కడ అల్పాహారంతో మొదలయ్యి వినోద కార్యక్రమాలు, అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.